అందరికీ నమస్కారం. నేను భాను మేకల. ఈ భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ బాగుండాలి. ఈ భారతదేశంలో ఎన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఎన్ని మతాల వాళ్ళు ఉన్నారు, వారు వారి కులాలను గౌరవించుకుంటూ, వారి మతాలను గౌరవించుకుంటూ ఎదుటి వాళ్ళను కూడా, ఎదుటి మతాలను కూడా, ఎదుటి కులాలను కూడా మనం గౌరవించాలి. ఇదంతే. గౌరవించిన వాడు ఈ భారతదేశంలో ఉండటానికి వీల్లేదు, గౌరవించాలి. ఈ ప్రజాస్వామ్య దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, భిన్న కులాల వాళ్ళు, భిన్న జాతుల వాళ్ళు అందరూ కలిసి భిన్నత్వంలో ఐకమత్యంగా, ఏకమత్యంగా ఉండేదే ఈ భారతదేశం. మరి అలాంటి భారతదేశంలో కొంతమంది ఉన్మాదులు మత గొడవలు పెడతానికి, మత గొడవలు పెట్టడానికి కాదు, మత గొడవలు పెట్టేశారు, మత గొడవలు పెట్టేశారు, చొచ్చుకుని వెళ్ళిపోయారు భారతదేశంలోకి. మత ఉన్మాదులు అన్ని రాష్ట్రాల్లో విస్తరించారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి వరుసలో ఉండేది ఆ దగులుబాజీ Radha manohar Das, మనకు తెలుసు. నేను ప్రతి ఒక్కడూ బాగుండాలని వీడియోలు చేస్తున్నా. మతాల విషయాలకు వీడియోలకు వస్తే ప్రతి మతం వాడు బాగుండాలని నేను వీడియోలు చేస్తున్నా. ఏ మతాన్ని భుజాన వేసుకోవట్లేదు, భుజాన వేసుకోవాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు. ఏమయ్యా, నేను బాగా ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ పెట్టండి. హిందూ గ్రంథాలని, హిందూ దేవీ దేవతల్ని ఈ Radha manohar Das పనికిమాలిన వెధవ మాట్లాడినట్టు ఎవరైనా మాట్లాడితే వాళ్ళందరూ సైలెంట్గా ఉండేవాళ్ళ? సైలెంట్గా ఉంటారా? అందరూ ఏ నియోజకవర్గాలు ఉంటే ఆ నియోజకవర్గాల్లో పోలీస్ కంప్లైంట్లు పెట్టేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు కదా. బయటకు వచ్చి పెట్టేవాళ్ళ కాదా? పెట్టిన సందర్భాలు కూడా చూసాంగా మనం. ఏం మీరు క్రిస్టియన్లు, మీ క్రిస్టియన్ పాస్టర్లు ఏం చేస్తున్నారయ్యా మీరు? ఏం పీకుతున్నారు మీరు? రోషం, సిగ్గు, లజ్జ ఏం రావట్లేదా మీకు? మీరు ఆరాధించే బైబిల్ గ్రంథాలని, మీరు దేవుడుగా ఆరాధించే యేసు ప్రభుని ఈ పనికిమాలిన Radha manohar Das ఆ రకంగా ఎల్ భాషతో సంబోధించి బైబిల్ గ్రంథాన్ని ఆ రకంగా దూషణలు చేస్తుంటే మీకు సిగ్గు రావట్లేదా? సిగ్గు రోషం రావట్లేదా? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు క్రైస్తవ్యులు? ఎంతమంది పాస్టర్లు ఉన్నారు? ఏం ఎందుకు మీరంతా డబ్బులు దోచుకోవడానికే మీరు పాస్టర్లా? మీరు దేవుడిగా పూజించే యేసు ప్రభు గురించి, మీరు అత్యంత పరిశుద్ధంగా భావించే బైబిల్ గ్రంథాల గురించి పనికిమాలిన వెధవ ఈ రకంగా మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మీరు చచ్చిన చేపల్లాగా ఎందుకు ఉంటున్నారు మీరు? సిగ్గు, లజ్జ, రోషం, పౌరుషం, మానం ఇవేం మీకు రావట్లేదా? లేవా?
భౌతిక దాడులు చేయమని నేను చెప్పట్లేదు. భౌతిక దాడులు చేయటం కూడా తప్పు చట్ట ప్రకారం. లీగల్గా మీరందరూ బయటికి రండియా, లీగల్గా కంప్లైంట్లు ఇవ్వండి. పోలీస్ స్టేషన్స్లో, ఆయా పోలీస్ స్టేషన్లో ఇవ్వండి, లీగల్గా కంప్లైంట్లు ఇవ్వండి. ఎందుకు ఈ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోరో, ఎందుకు న్యాయ వ్యవస్థ క్రిస్టియన్లకి సపోర్ట్ చేయదో చూద్దాం. ఏ గ్రంథాలు ఎవడు తిట్టినా కూడా తప్పే, వాడి మీద కూడా కేసులు వేయండి. మన హిందువులు కూడా ఎవరన్నా అసభ్యకరంగా మాట్లాడితే మీరు కూడా బయటకు వచ్చి కేసులు వేయండి. ఇంకా అప్పుడే భయం పుడుతుంది ఎవరికైనా సరే. అరే ఇంతమంది పాస్టర్లుండి, ఇంతమంది క్రిస్టియన్లుండి మనకెందుకు లేని మూసుకొని ఇళ్లలో కూర్చుంటే వీడు రోజు రోజుకి వీడు ఆగడాలు ఎక్కువైపోతుంటే ఎందుకయ్యా ఇంకా ఈ పాస్టర్లు ఎందుకు ఎందుకు చెప్పండి? తప్పు కదా. నాకు చాలా కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది. మీరు అందరూ ఇలా మౌనంగా కూర్చొని ఇళ్లల్లో మీరు మీరు ఉంటుంటే కోపం వస్తుంది. కనీసం బయటకు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వలేరా? బయటకు వచ్చి పోలీస్ స్టేషన్లో, మీ మీ పోలీస్ స్టేషన్లో, మీరు నివసించేటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వలేరా? ఇవ్వలేరా? కంప్లైంట్లు ఇచ్చి ఒక నాలుగు రోజులు తిరగండి పోలీస్ స్టేషన్ చుట్టూ. ఎందుకు కేసులు కట్టరు? ఎందుకు కేసులు కట్టరు? కంప్లైంట్ ఇచ్చి వదిలేయటమే కాదు, ఎందుకు కేసులు కట్టరు? ఏ పోలీసు వారు ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమానంగా చూడాలి కదా. ఏ ఇదే క్రిస్టియన్లో పాస్టర్లు పోయి ఏదైనా చిన్న మాట మాట్లాడుతుంటే వాళ్ళు ఎంత ఊగుతున్నారు, ఎన్ని కేసులు పెడుతున్నారు. ఏ మీరెందుకు సిగ్గుపడుతున్నారా బయటకు వచ్చి కేసులు పెడతాను? ఎందుకు ఫైట్ ఎందుకు చేయలేకపోతున్నారు? మీ సంఘానికి వచ్చే సంఘస్థుల ద్వారా కాస్త కోస్త అందరూ ప్రతి ఒక్క పాస్టర్లు కూడా దేవుడు మిమ్మల్ని చక్కగా బ్లెస్సింగ్ ఇచ్చాడు కదా, భగవంతుడు దీవించాడు కదా. కాస్త కోస్తో ఏ ఒక పది ఇరవై వేలు ఖర్చు పెట్టి కోర్టుల్లో కేసులు వేయండి వాడి మీద. ఒకళ్ళు వేస్తే పట్టించుకోదేమో, ఇద్దరు వేస్తే పట్టించుకోదేమో. ఒక యాభై మంది కలిసి పోలీస్ స్టేషన్లో లేకపోతే ఒక యాభై మంది కలిసి కోర్టుల్లో కేసులు వేస్తే పట్టించుకోదా న్యాయ వ్యవస్థ? మౌనంగా ఉంటుందా న్యాయ వ్యవస్థ? మీరు ఎవడు సపోర్ట్ వచ్చినా సపోర్ట్ చేయినా చేయకపోయినా, మీరు ఎంతమంది నా వెనకున్నా వెనక లేకపోయినా న్యాయ వ్యవస్థకు నేను నమ్ముకున్నాను. న్యాయ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉంది. పోలీసు వాళ్ళ మీద కనీసం నమ్మకం ఉంది నాకు. నేనైతే Radha manohar Das అనే వ్యక్తి పైన లీగల్గా తగ్గేదే లేదు. ఎంతవరకు వెళ్తుంది వెళ్తుంది. ఈ ఈ కోవలో నా మీద ఒక కేసు కాదు పది కేసులు పడినా, వాడి ఇన్ఫ్లుయెన్స్ వాడి నన్ను అరెస్ట్ చేయించినా కూడా నేను తగ్గను. అరెస్ట్ అయ్యి ఒకవేళ బయటకు వచ్చినా కూడా వాడి మీద ఫైట్ చేస్తూనే ఉంటా, మీరు ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా. ఇదంతా నేను కేవలం దేనికోసం దేనికోసం చేస్తున్నా, నాకేదో పేరు కోసం లేకపోతే ఇది కోసం కాదు. ఆల్రెడీ నాకు పేరు వచ్చింది, ప్రజలందరూ మంచి పేరు ఇచ్చారు, అందరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలామందికి తెలుసు. కానీ ప్రతి మతం వాడు బాగుండాలి. మత గొడవలు ఎక్కువైపోతున్నాయి, కొట్టుకు సచ్చే రాబోయే రోజుల్లో మనుషులు మనుషులు ఇంకా చంపుకొని పీకు తినే పరిస్థితులు వచ్చేస్తాయి.
మత గొడవలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి, రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. కనీస బాధ్యతగా ఒక జర్నలిస్ట్గా సమాజం మీద ఉన్నటువంటి బాధ్యతగా ప్రతి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ బాగుండాలని నేను కోరుకుంటూ వాడి మీద నేను కంప్లైంట్, ఇప్పుడు నేను వాడు వీడియోని మాట్లా ఈ మాట్లాడటం కూడా నాకు చాలా చండాలంగా ఉంది. వాడు Radha Manohar Das అనేవాడు వయసులో పెద్దోడు నాకు, కానీ తప్పట్లా అతని మీద ఆ రకమైనటువంటి భాష మాట్లాడుతుంటే కొంత నేను కూడా కంట్రోల్ చేసుకోలేక వాడు వీడు అని చెప్పి మాట్లాడాల్సి వస్తుంది. నేను నిజంగా చెప్తున్నానండి, నేను బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నా. మీరు అందరూ నాకు డెఫినెట్లీ మద్దతుగా ఉండండి. మీరు కూడా బయటకు వచ్చి కంప్లైంట్స్ ఇవ్వండి. ఇంకొక మాట మీకు చెప్పడం మర్చిపోయా, ఇప్పటి వరకు Radha Manohar Das అనే వ్యక్తి పైన ఆంధ్ర, తెలంగాణలో ఎవరెవరైతే ఏ ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చారో, ఎక్కడెక్కడైతే మీరు కంప్లైంట్లు ఇస్తే అతని మీద ఏమేమి ఎఫ్ఐఆర్లు ఉన్నాయో ఆ ఎఫ్ఐఆర్లు, ఆ కంప్లైంట్ కాపీస్ మొత్తం నాకు వాట్సాప్ చేయండి. నా నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. డెఫినెట్గా ఈ పనైనా చేయండి అయ్యా. మీరు ఎవరెవరు కంప్లైంట్లు ఇచ్చారు, ఏ డేట్లలో కంప్లైంట్ ఇచ్చారు, ఎప్పుడెప్పుడు కంప్లైంట్లు ఇచ్చారు, కనీసం ఇవైనా నాకు వాట్సాప్ చేయండి. ఇవైనా వాట్సాప్ చేస్తే అవి నాకన్నా ఉపయోగపడతాయేమో కోర్టుకి. ఎక్కడెక్కడైతే కంప్లైంట్లు ఇచ్చారు కదా అవన్నీ మొత్తం నాకు వాట్సాప్ చేయండి. మీరు ఎక్కడెక్కడైతే కంప్లైంట్లు ఇచ్చారు, ఏ ఏ సందర్భాల్లో, అది పది సంవత్సరాల కింద అవని, ఐదు సంవత్సరాల కింద అవని, ఎవరెవరైతే కంప్లైంట్లు ఇచ్చారో Radha Manohar Das అనే వ్యక్తి పైన నాకు వాట్సాప్ చేయండి ఆ కంప్లైంట్ కాపీసు, ఎఫ్ఐఆర్స్. చూడండి, ఆలోచన చేసుకోండి. అందరూ ఐకమత్యంగా బ్రతుకుతున్నారు. అందరూ ఐకమత్యంగా ఏదన్నా వస్తే వాళ్ళలో వాళ్ళు ఎన్ని కుమ్ములాటలు ఉన్నా కూడా ఐకమత్యంగా వస్తున్నారు. మీరు క్రిస్టియన్లు మాకెందుకులే అనుకుంటా, పాస్టర్లు మాకెందుకులే అనుకుంటే పెద్ద పాస్టర్లు ఎలాగో బయటికి రారు, పెద్ద పాస్టర్లు ఎలాగో బయటికి రారు. మీరు మీరన్న కనీసం బయటికి రండియా, ఈ మత సామరస్యాన్ని కాపాడండి, ప్రతి మతం వాడు బాగుండాలని చెప్పి కోరుకోండి. బయటకు వచ్చి కంప్లైంట్లు ఇవ్వండి Radha Manohar Das పైన కంప్లైంట్లు ఇవ్వండి. ఎందుకు కేసులు కట్టరు, ఎందుకు అతని మీద ఎఫ్ఐఆర్లు చేయరు పోలీసు వాళ్ళు, మనం చూద్దాం. మీరు బయటకు వచ్చి మీ ప్రయత్నం మీరు చేయాలి కదా. నాకేం పర్వాలేదు, నేను జర్నలిస్ట్ని, నాకేం పర్వాలేదు. నాకు నాకు వెనక నా కుటుంబం ఉంది, నా నా బంధువులు ఉండారు, నాకేం ఇబ్బంది లేదు. నాకేం జరుగుబాటు అవ్వక నేను వీడియోలు చేస్తున్నానా? నేను ఎక్కడ పని చేసుకున్నా కూడా డెబ్బై ఎనభై వేలు నాకు జీతం వస్తుంది. ఇట్లా ఇట్లా పెట్టే స్థాయిలోనే దే భగవంతుడు ఉంచాడు తప్ప అడుక్కునే స్థాయిలో నేను లే. అయినా నేను ఎందుకు చేస్తున్నా? ఏం నాకేం అవసరం ఏం చెప్పండి, నాకేం అవసరం అండి, దేనికోసం చేస్తున్నా నేను ఇదంతా? మీరు కనీసం ఆలోచన లేదా, ఆలోచించట్లేదా? ఏం మూసుకొని నా ఇంట్లో నేను కూర్చోలేక చెప్పండి, మూసుకొని నా ఇంట్లో నేను కూర్చోలేక, లేదా మూసుకొని నేను ఇంకా వేరే వేరే వీడియోలు చేయలేక ఎందుకు చేస్తున్నా ఇదంతా? మత గొడవలు జరగకుండా ఉండటం కోసం కనీసం నా వంతు బాధ్యతగా నా చిన్న ప్రయత్నం చేస్తున్నాను. నేనే ఇంత చేస్తున్నప్పుడు మీరు ఎంతో కాలంగా పాస్టర్లుగా ఉన్న మీరు కొంచెం బయటకు వచ్చి మీరు ఇంకెంత చేయాలి చెప్పండి? బయటకు రండి, కేసులు పెట్టండి, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి. పోలీసు వాళ్ళు కేసులు కట్టకపోయినా సరే పోలీసు వారి చుట్టూ తిరగండి.
తిరగండి. మీరు కేసులు కట్టకపోతే ఆ పోలీస్ స్టేషన్లో ఆ సిఐల నెంబర్ నాకు ఫార్వర్డ్ చేయండి, మాట్లాడతాను నేను. ఎందుకంటే మీరు సీరియస్గా ఆలోచన చేయకపోతే ఏమండే, ఈ భారతదేశంలో అన్ని అన్ని మతాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ముస్లిం అయినా సరే, ఇస్లాం అయినా సరే, క్రిస్టియానిటీ అయినా సరే, హిందూ, వాటిని ఏ వెధవ పెకిలించలేడు. వాటిని ఏ వెధవ పెకిలించలేడు. వాళ్ళు ఎప్పుడు ఇది చేస్తారో తెలుసా? క్రిస్టియన్, ముస్లిం, హిందువుల్లో ఎవడైనా తప్పులు చేస్తే ఆ తప్పుల ద్వారా బయటకు ఎండగడతారు. ఇది అవ్వదు. వందల చర్చిలు ఉన్నాయి, నాశనాన్ని వాళ్ళు చేయలేరు. వందల దేవాలయాలు ఉన్నాయి, ఎవడు ఏమీ చేయలేడు. వందల మసీదులు ఉన్నాయి, ఏమీ చేయలేడు. వీళ్ళు ఏంటంటే పనికిరాని బెగ్గర్లో యూట్యూబ్ వేదికగా ఇది ఒక జీవనం, ఇది వాళ్ళకి ప్రతిరోజు ఒక జీవనం అయిపోయింది కాబట్టి వాళ్ళకి గొడవలు పెడతానే ఉంటారు. మరి కంపల్సరీగా వాళ్ళు గొడవలు పెట్టినప్పుడు మనం చేయాల్సిన బాధ్యత ఏంటి? మనం చేయాల్సిన బాధ్యత ఏంటి? వాళ్ళు గొడవలు పెడుతున్నప్పుడు పోలీస్ ఉంది మనకి, పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, వాటి మీద నమ్మకం ఉంచండి. దయచేసి నేను చేతులు జోడించి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది నా సమస్య కాదు, నా ఇంట్లో సమస్య కాదు, నా వ్యక్తిగత సమస్య అంతకంటే కాదు, నా బంధువుల సమస్య కాదు. మీరందరూ క్షేమం కోసం ప్రతి మతం వాడు బాగుండాలని ఒక ఆలోచనతో నేను ఈ పని చేస్తున్నాను. దయచేసి సహకరించండి. బయటకు వచ్చి Radha Manohar Das అనే వ్యక్తి పైన కంప్లైంట్స్ ఇవ్వండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ ఇవ్వండి, అందరూ ఐకమత్యంగా ఉండి కంప్లైంట్స్ ఇవ్వండి. ఆ కంప్లైంట్స్ కాపీస్ నాకు పెట్టండి. ఒకవేళ గతంలో ఏమైనా ఎఫ్ఐఆర్లు అయితే ఆ ఎఫ్ఐఆర్ కాపీస్ నాకు పెట్టండి. నేను ఆల్రెడీ కోర్టు ఒక అడ్వకేట్ గారు ఒక అడ్వకేట్ దొరికారు, మంచి అడ్వకేట్, ఆల్రెడీ ఆ ప్రాసెస్లోనే ఉన్నాను. నా వీడియోలు కూడా Radha Manohar Das చూసి ఎలక్ట్ అవుతాడు అని ఏం లేదు, అతను ఎలక్ట్ అయినా అవ్వకపోయినా నా వీడియోలు అయితే చూస్తాడు. అతనికి చెక్ పెట్టాలని ఒక ఆలోచన అయితే గట్టిగా చేస్తున్నాను. చెక్ పెడతా, చూస్తారుగా, మీరే చూస్తారుగా రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అంతేనండి. ఇంకా thank you, thank you మిత్రులారా.